Lions Club of Nalgonda Charitable Trust వారిచే గత సంవత్సరం ఆగస్టు నెలలో ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ వారు తమ సహకారాన్ని అందిస్తున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. గత సంవత్సరం ఆగస్టు నెలలో నలుగురు నుండి, సెప్టెంబర్ నెలలో నలుగురు నుండి నేత్రాలను సేకరించడం ప్రారంభించి ఇప్పటి వరకు 250 నేత్రాలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
Lions Club of Nalgonda Charitable Trust వారిచే గత సంవత్సరం ఆగస్టు నెలలో ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగినది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ వారు తమ సహకారాన్ని అందిస్తున్నారన్న సంగతి అందరికీ తెలిసినదే. గత సంవత్సరం ఆగస్టు నెలలో నలుగురు నుండి, సెప్టెంబర్ నెలలో నలుగురు నుండి నేత్రదానాలు సేకరించడం ప్రారంభించి ఇప్పటి వరకు 250 నేత్రదానాలు సేకరించడం జరిగినది. ప్రతి నేత్రదానం వెనుక ఎంతో విషాదం ఉంటుంది. ఒక మరణం ఎంతో మంది కుటుంబ సభ్యులకు తీవ్ర మనోవేదన కలిగిస్తుంది. తీవ్ర దుఃఖ సమయంలో తమ కుటుంబ సభ్యులు మరికొందరిలో బతికే ఉంటారనే ఆలోచనతో ముందుకు వచ్చి నేత్రదానాలు చేస్తున్నారని ట్రస్ట్ చైర్మన్ లయన్ కేవి ప్రసాద్ తెలిపారు. 250 నేత్రదానాల ద్వారా 500 మంది కార్నియల్ అంధులకు కంటి చూపును అందించగలిగామని ఐ డొనేషన్ సెంటర్ మేనేజర్ doctor Pullarao తెలిపారు. మరణానంతరం 6 నుండి 8 గంటలలోగా నేత్రదానం చేయించాలని, ఒకవేళ పార్థివ దేహం ఫ్రీజర్ బాక్సులో ఉంచినట్లయితే 12 నుంచి 15 గంటలలోగా నేత్రదానం చేయించాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కోశాధికారి డాక్టర్ ప్రవీణ్ తెలిపారు. మన దేశంలో 15 లక్షల మంది కార్నియల్ అంధులు ఉన్నారని, వీరికి కంటి చూపు రావాలంటే నేత్రదానం ద్వారా మాత్రమే అవకాశం ఉంటుందని, అందుకే అందరి సహకారంతో ఎంతో శ్రమతో ఈ ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగినదని మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ హరినాథ్ కడిమి తెలిపారు. సోషల్ మీడియా ఇంపాక్ట్ లీడర్ ఏచూరి శైలజ నేత్రదాతల కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు డాక్టర్ ప్రణుష్, డాక్టర్ నితీష, కోఆర్డినేటర్లు కోట సరిత, కక్కిరేని శ్రీనివాస్, కౌన్సిలర్ చంద్రశేఖర్ చిరునోముల, ట్రస్ట్ కార్యదర్శి లింగయ్య, టెక్నీషియన్ బచ్చలకూర జానీ, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ కార్యదర్శి అశోక్ ఎరమాద తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం Lions Club Nalgonda Charitable Trust తరఫున ఏదైతే I cornea కలెక్షన్స్ను I bank ఏర్పాటు చేశాము.
హైదరాబాద్ తరఫున మనం ఏదైతే ఐ బ్యాంక్ను రిజిస్టర్ చేయించి ఒక సంవత్సర కాలం పూర్తి అయింది. ఈ సందర్భంలో మనం నల్గొండ పట్టణం మరియు పరిసర గ్రామాల నుంచి ఎవరైతే మరణించిన వ్యక్తుల నుంచి మనం కార్నియా కలెక్షన్స్ సేకరించడం, ఆ సేకరించినటువంటి కార్నియాను విత్ ఇన్ the time లిమిట్లో వాసన్ I care, అదేవిధంగా LV Prasad, Sarojini eye hospital, Agarwal eye hospital ఈ యొక్క సంస్థలకు మనం హైదరాబాద్కు పంపించడం ఈ యొక్క I bank తరఫున చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈరోజు 250 జతల కార్నియా కలెక్షన్స్ మనం సేకరించడం జరిగింది. అంటే 500 కార్నియాస్ని సేకరించడం జరిగింది. ఇది Lions Club Nalgonda charitable trust, అదేవిధంగా నల్గొండ ఐఎంఏ చాప్టర్ తరఫున నల్గొండ క్లబ్లో మెంబర్స్ అయినటువంటి ముఖ్యంగా డాక్టర్ హరినాథ్ గారు దీనికి మేనేజింగ్ డైరెక్టర్గా, డాక్టర్ పుల్లారావు గారు మేనేజర్గా, చిరునోముల చంద్రశేఖర్ కోఆర్డినేటర్గా, ఇక్కడ లైన్ సరిత అండ్ కక్కిరేణి శ్రీనివాస్, అదేవిధంగా లయన్స్ క్లబ్ నల్గొండ సెక్రటరీ అశోక్, మరి
చేస్తున్నారు. మేము చేసిన నేత్రదానాలలో 6 సంవత్సరాల బాబు దగ్గర నుంచి 109 సంవత్సరాల వరకు ఉన్నాయండి. 6 సంవత్సరాల బాబు చనిపోతే ఇంట్లో ఎలా ఉంటుందండి తల్లిదండ్రులు? 12 సంవత్సరాల బాబు, 19 సంవత్సరాల పాప, ఆ పాప చనిపోయినప్పుడు కూడా నేత్రదానం చేయించాము. 35 సంవత్సరాలు, 109 సంవత్సరాలు. ఎవరైనా మేము అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాం, కాల్చి బూడిద చేయటమో లేకపోతే పాతి పెట్టేయటమో చేయకుండా కనీసం నేత్రదానాలకు ముందుకు రండి. ఈ విధంగా మేము చేయటం ద్వారా మాకు 8 మంది బాడీ డొనేషన్స్ కూడా ముందుకు వచ్చారు. 6 బాడీస్ని మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది. 2 బాడీస్ని కామినేని మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది. నేత్రదానాలు చేయించండి. మా నేత్రదాన సెంటర్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ మనవి.
ఆఫీసు ఓపెన్ చేసిన తొలి రోజుల్లోనే మేము ఒక ప్రతిజ్ఞ చేసినాం, ఖచ్చితంగా ఇది కొనసాగించాలి. అయితే ఈరోజు చెప్పేది ఏంటంటే, ఈరోజు ప్రత్యేకత మేము స్టార్ట్ చేసి 250వ కార్నియా జతను ఈరోజు సేకరించినాం. దీని సందర్భంగా ధన్యవాదాలు, లేకపోతే హ్యాపీనెస్ అంటలే, ఒక టార్గెట్ని మనం రీచ్ అవుతున్నాం. మరణాలు సంభవించడం అనేది అది అనివార్యం ప్రతి కుటుంబంలో. అయితే ఆ మరణాలు సంభవించినప్పుడు దుఃఖంతో బాధతో అందరూ చుట్టాలు ఉంటారు, మనం కూడా బాధ సింపతి చూపిస్తాం. కానీ పాడైపోయే శరీరం నుంచి, కాలిపోయే శరీరం నుంచి ఆ కళ్ళను తీసుకొని, కార్నియా పొరను తీసుకొని వేరే జీవులకు అమర్చిచ్చినట్లయితే మరి ఖచ్చితంగా అది చూపునొచ్చే దిశగా. ఒక మనిషి చనిపోయిన తర్వాత 6 to 8 hours లోపు ఆ యొక్క కార్నియాను సేకరించాలి. ఒకవేళ ఫ్రీజర్ బాక్స్లో పెడితే 15 అవర్స్ కూడా మనం తీసుకోవచ్చు. కాంట్రా ఇండికేషన్స్ కూడా కొన్ని ఉంటాయి. కొన్ని డిసీజెస్, బ్లడ్ క్యాన్సర్స్ కానీ, హెచ్ఐవి కానీ, హెచ్బిఎస్ ఏజీ కానీ, హెచ్సివి కానీ, అలాగే ఈ 4 కండిషన్లో మనం ఆమె సఫర్ అవుతుంది అనుకోండి, మేజర్ సివియర్ అడ్వాన్స్డ్ క్యాన్సర్స్ ఉన్నా కూడా ఆ యొక్క కళ్ళు మనకి పనిచేయవు. కానీ మిగతా ఏ డిసీజ్, డయాబెటీస్ తీసుకోండి, హైపర్ టెన్షన్ తీసుకోండి, కిడ్నీ డిసీజెస్ లేదా ఆపరేషన్ అయిన కళ్ళు కూడా మనం తీసుకున్నట్లయితే ఆ కళ్ళు వేరే వాళ్ళకి అమరిస్తే కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా మరి అది కళ్ళు ఉపయోగపడతాయి. మీకు తెలుసు, కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకు. పునీత్ రాజ్ కుమార్ అని చెప్పేసి ఫేమస్ కన్నడ హీరో, అతను మంచి బాడీ బిల్డర్, అతను ఫిట్ ఉంటాడు ఎప్పుడు కూడా. చనిపోగానే వాళ్ళ కుటుంబీకులంతా ఒప్పించి మరి కార్నియాన్ని ప్రయాణం చేసిండు, గిఫ్ట్గా ఇచ్చిండు. అలాగే ఈ మధ్యకాలంలో మన మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ అత్తగారు చనిపోయినప్పుడు అందరూ సందిగ్ధ స్థితిలో ఉన్నారు, ఇవ్వాలన్నా వద్దా అని. ఒక పర్సనాలిటీ చిరంజీవి గారు వచ్చేసి ఎస్ ప్రొసీడ్ అన్నాడు. ఒక్క మాటతో అక్కడ అంతా స్తంభించిపోయింది. వారి అత్తగారి కార్నియాన్ని కూడా ఇవ్వటం జరిగింది. అలాగే జ్యోతి బసు, ఇట్లా చాలామంది ప్రముఖులు మరి మనకు మన దగ్గర చూసినట్టయితే అమరేందర్ రెడ్డి గారు వారి తల్లి గారిది పిలిచి మరీ ఇచ్చిండు. అలా కొంతమంది లీడర్స్ మనతో కూడా ఉన్నారు. చిన్న వెంకటరెడ్డి గారు the famous freedom fighter, మరి విద్యావేత్త, ఆయన కూడా పిలిపించి మనకు కార్నియా ఇచ్చినప్పుడు అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అట్లాగే మా శైలజ మేడం కూడా మేము పెట్టుకున్నాం ఇక్కడ.
చేయగలిగినామంటే ఫస్ట్ ప్లేస్ నల్గొండకు వచ్చిందంటే అది క్రెడిట్ గోస్ టు మీ అందరికీ అండి. 100% మా టీం వర్క్ ఇక్కడ ఎంత ఉందో దానికి రెస్పాండ్ అయ్యి డొనేట్ చేస్తున్న దాతల సహకారం కూడా అంతా ఉంది. మధ్యలో వారధిగా నిలబడిన మీడియా వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. నా ఫ్యామిలీ మీరందరూ కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కనుక రెస్పాండ్ అయితే చావులు లో 10% ఐ డొనేషన్ చేసినా కానీ ఇండియాలో అంధత్వం అనేది ఉండదు. అంతేనా శేఖర్? 10% మంది డొనేట్ చేసిన కళ్ళుని చనిపోయిన తర్వాత ఇండియాలో అంధత్వం అనేది కనిపించదండి. ఇప్పుడు హర్నాథ్ గారు చెప్పారు, 60 సంవత్సరాలు పడుతుంది మనము లిస్ట్లో మనం ఒకసారి నోట్ చేసి పెట్టిన తర్వాత ఒకసారి మనము లిస్ట్లోకి వచ్చింటే ఆమెకు చూపు రావడానికి 60 సంవత్సరాలు అంటే ఏంటండి? ఒక 5 నిమిషాలు కరెంట్ పోతే తట్టుకోలేము మనము. ఒక గంట సేపు, 2 గంటలు ఇంకేమన్నా చీకటిగా తెల్లారలేదు, లేకపోతే తొందరగా చీకటి పడిందంటే ఉక్కిరి బిక్కిరి అవుతాము. అట్లాంటి జీవితాంతం కళ్ళు లేకుండా ఉండే వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. మీ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు మీ తరపు నుంచి కుటుంబంలో, స్నేహితుల్లో ఎవరు చనిపోయినా ఇమ్మీడియట్గా ఈ నెంబర్కి, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇవ్వండి. మీకు ఈ ప్రసారం ఎక్కడన్నా అవ్వచ్చు, కానీ వెంటనే కోఆర్డినేటరు మా కౌన్సిలరు శేఖర్ వెంటనే రెస్పాండ్ అయ్యి అర్ధరాత్రి అపరాత్రి రేపు పొద్దున్న వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా సరే ఆయన రెస్పాండ్ అయ్యి ఆ పర్టికులర్ పర్సన్కి ఆయన రీచ్ అవుతారు. మీ ఒకవేళ వరంగల్ జరుగుతుంది, వరంగల్ వాళ్ళకి చెప్పగలుగుతారు ఆయన. లేదు ఎక్కడో ఆంధ్రాలో.
కార్నియాలు.
కలెక్ట్ చేసిన సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మన శారీరక అంగవైకల్యం అనేది చాలా రకాలుగా ఉంటుంది. కన్ను పోతే అంధత్వం వస్తుంది, వినికిడి పోతే వినికిడి లోపం వస్తుంది, అట్లనే బ్రెయిన్లో కనుక ఏదైనా తేడా వస్తే మానసిక వైకల్యం వస్తుంది, శారీరకంగా ఏదైనా కాలో చేయకపోతేనేమో శారీరక వైకల్యం వస్తుంది. ఇందులో ఏంటంటే అందులో సుమారుగా మన దేశంలో 15 లక్షల మంది అంధులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ మందులు ఏవి పనిచేయవు, ట్రీట్మెంట్ ఇవ్వలేము. వాళ్ళకి నేత్రదానం ఒక్కటే సౌకర్యము. నేత్రదానాలంటే ఎవరన్నా ఎవరి దగ్గర నుంచి కనుక నేత్రాలు కనుక మనం సేకరిస్తే వాళ్ళకి చూపు వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ సమయంలో మనము బతికున్న మనుషుల నుంచి కూడా ఎవరిని నేత్ర అడగగలము? ఏదో కిడ్నీలు అంటే 2 కిడ్నీలు ఉంటే ఒకటి ఇస్తారు, అట్లా కొంతవరకు సర్దుకోవచ్చు. బట్ నేత్రాలు రెండున్నా సరే ఒక నేత్ర ఇవ్వడానికి మనం ముందుకు రాలేము, ఇవ్వడానికి కూడా ఎవరు రెడీ కారు, ఇది సబబు కాదు. కానీ మన శాస్త్రీయ జ్ఞానం కానీ సైన్స్ కానీ ఎంతవరకు అభివృద్ధి చెందిందంటే పార్థివ దేహాన్ని నుంచి అప్పుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి కనుక మన నేత్రాలను తీసుకుంటే అవి కార్నియల్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళకి అమరిస్తే తప్పకుండా వాళ్ళకి చూపు వస్తుంది, వాళ్ళ జీవితాల్లో వెలుగు వస్తుంది. సో దీన్ని బేసిక్గా తీసుకొని మన దేశంలో ఇప్పటివరకు కూడా 15 లక్షల మంది వెయిట్ చేస్తున్నారు ఈ కార్నియల్ బ్లైండ్నెస్ తోటి నేత్రదానం కోసం. సుమారుగా మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా 25,000 మందికి నేత్రదానాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రకంగా 25,000 మందికి జరుగుతూ ఉంటే